Hi andi, నమస్తే. Welcome back to Devi vlogs. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్గా చేసుకునే టేస్టీ అండ్ బెస్ట్ స్నాక్ రెసిపీను చూపించబోతున్నాను. వీటిని ఒక 10 నిమిషాల్లో వేడివేడిగా చేసుకుని తినేయొచ్చు. మరొక విషయం ఏమిటంటే వీటిని చేయడానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా పట్టవు. ఇంట్లో బెల్లం రవ్వ ఉంటే చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ తయారీ విధానం ఎలానో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకుని బాగా కడిగి మళ్ళీ నీళ్ళను పోసి 5 నుంచి 10 నిమిషాలు నానబెట్టండి. మరీ ఎక్కువ టైం నానబెట్టిన అవసరం లేదు, 5 నుంచి 10 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం కడిగి నానబెట్టిన పెసరపప్పును తీసుకుని బాగా ఫ్రై చేయండి. మీరు కావాలంటే బాదం పప్పును కానీ జీడిపప్పును కానీ సన్నగా తరిగి తీసుకోవచ్చు. పప్పు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 2.5 కప్పులు నీళ్ళని తీసుకుందాం. మనం తీసుకునే 1 కప్ రవ్వకి 2.5 కప్స్ నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. అలాగే మనం ఏ కప్పుతో నీళ్ళని తీసుకుంటామో అదే కప్పు కొలతతో 1 కప్పు బెల్లం తీసుకోండి. నేను బెల్లం వాడి చేస్తున్నాను, మీరు కావాలంటే బెల్లం బదులుగా పంచదారతో అయినా చేయవచ్చు. మనం చేసే ఈ స్వీట్ అనేది నార్మల్గా ఉంటుందండి. ఇన్ కేస్ మీరు ఎక్కువగా తినేవారైతే 1.25 కప్పు వరకు తీసుకోవచ్చు. బెల్లం పూర్తిగా కరిగిపోయే వరకు కరిగించండి. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయి నీళ్ళు కూడా మరుగుతున్నాయి కదా. ఇదే టైంలో 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము తీసుకోండి. నేను పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను, మీరు కావాలంటే ఎండు కొబ్బరి అయినా తురుముకుని వాడచ్చు. అలాగే ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. బాగా కలిపి 2 నిమిషాలు మరగనివ్వండి. ఇప్పుడు మనం వేసిన పెసరపప్పు కూడా ఉడికిందో లేదో చూడండి. ఇలా పలుకుగా ఉడికితే సరిపోతుంది. మనం తీసుకున్న కప్పు కొలతతో 1 కప్పు బొంబాయి రవ్వను తీసుకోండి. రవ్వను ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెం వేస్తూ బాగా కలపండి. ఇలా వేయడం వలన రవ్వ అనేది ముద్దలు కట్టకుండా బాగా కలుస్తుంది. ఈ విధంగా మొత్తం తీసుకుని 2 నిమిషాలు కలుపుతూ ఉడికించండి. ఇదొక పిండి ముద్దలా వస్తుంది చూడండి. ఇలా కొంచెం గట్టిపడి పిండి ముద్దలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం చల్లారేదాకా ఉంచండి.
ఎప్పుడైతే ravva కాస్త చల్లబడుతుందో అప్పుడు మిక్స్ చేసుకుందాం. కలిపేటప్పుడు మీకు అంటుకున్నట్టుగా లేదా పలుచగా అనిపిస్తే ఇందులో 1-2 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని తీసుకుని బాగా కలపండి. ఇప్పుడు మనం రోల్ చేయడానికి ఏదైనా చెక్కకు కానీ పీటకు కానీ కొద్దిగా నెయ్యిని అప్లై చేసి రోల్ చేయండి. ఇప్పుడు మనం కలిపిన పిండిని తీసుకుని మరీ పలుచగా కాకుండా మందంగా రోల్ చేయండి. మరీ ఎక్కువ లావుగా కాకుండా ఇలా రోల్ చేశాక ఇప్పుడు వీటిని రౌండ్గా కట్ చేయడానికి నేను ఇక్కడ గ్లాస్ని ఇలా ప్రెస్ చేసి కట్ చేస్తున్నాను. మీ దగ్గర కట్టరు ఉంటే కట్టర్తో అయినా కట్ చేయొచ్చు. ఇలా కట్ చేయగా మిగిలిన ఎడ్జెస్ను కూడా మళ్ళీ రోల్ చేసి కట్ చేసి తీసుకోండి. ఇదే విధంగా మొత్తం పిండిని కట్ చేసి తీసుకోండి. పిండి ముద్దను రౌండ్గా కట్ చేసి తీసుకున్నాక ఇప్పుడు వీటిని ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ఫ్లాట్గా ఉండే ప్యాన్ను తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. వీటిని ఫ్రై చేయడానికి మరీ ఎక్కువ ఆయిల్ తీసుకునే అవసరం లేదు. ఇలా కొద్దిగా షాలో ఫ్రై చేయడానికి వీలుగా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా కాకుండా ఫ్రై చేయడానికి వీలుగా ఇలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. వీటిని వెంటనే టర్న్ చేయకుండా 1-2 నిమిషాలు ఇలానే ఉంచండి. దీనివల్ల ఇది ఫ్రై అయ్యి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఆ తర్వాత మనం స్లోగా టర్న్ చేస్తూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. అలాగే ఇందులో మనం బెల్లం వేసి చేసాం కాబట్టి కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టి బాగా ఫ్రై చేయండి. ఇవి ఎప్పుడైతే బాగా ఫ్రై అవుతాయో అప్పుడు ఒక్కొక్కటి తీసుకుంటూ ప్లేట్లోకి వేసుకుందాం. ఇలానే మిగిలిన వాటిని కూడా ఫ్రై చేయండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసిన వాటిని పూర్తిగా చల్లారాక ఏదైనా బాక్స్లోకి తీసుకుని 4-5 రోజులు తినేయొచ్చు. ఇలా సింపుల్గా మంచి టేస్టీగా ఉండే ఈ స్వీట్ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.